హాయ్ అండి, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ చేయండి. ఈరోజైతే మేము ఇది ఒక టెన్ డేస్ బ్యాక్ వీడియో అండి, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ నా బర్త్డేకి ఏం గిఫ్ట్ కావాలని అడిగారనమాట. అయితే నేను ఒక హారము, హ్యాండ్కి రెండు రింగులు కావాలి అని అడిగాను అనమాట. తన దగ్గర అమౌంట్ ఉన్నాయి కాబట్టి సరే పద అని కొనిచ్చారండి. నేను కొన్నప్పుడు రేట్ అయితే డెబ్బై ఐదు వేలు గ్రాము ఉన్నిందనమాట. అయితే ఈ కొనుక్కొని మేము పూజ చేయించుకోవాలని చెప్పేసి అమ్మవారి దగ్గర పెట్టేసి పొంగల్ చేసేసి మొత్తం అమ్మవారి దగ్గర పూజ చేయించుకున్నామండి. అయితే మాతో పాటు మా ఫ్రెండ్ అంటే మాకు తెలిసిన వాళ్ళు మాకు పాలు పోస్తారనమాట. వాళ్ళు కూడా గోల్డ్ చేయించుకున్నారు. వాళ్ళు కూడా వచ్చేసి పొంగల్ చేసి దేవుడి దగ్గర గోల్డ్ పెట్టేసి పూజ చేయించుకున్నారనమాట. వాళ్ళు మేమిద్దరం కలిసి చేయించుకున్నామండి. చేయించుకొని అమ్మవారి పూజ అంతా అయిపోయిన తర్వాత పూజారి గారు మా గోల్డ్ అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయించుకున్నామండి. అమ్మ పూజ అంతా అయిపోయిన తర్వాత పూజారి గారు తెచ్చేసి మా గోల్డ్ అంతా మాకు ఇచ్చేసారు. మేము అప్పుడే వెంటనే వేసుకున్నామండి. ఎందుకంటే అమ్మవారికి పెట్టిన తర్వాత వెంటనే వేసుకోవాలంట. వేసుకొని ఒక పది నిమిషాల తర్వాత తీసుకొని మళ్ళీ ప్యాక్ చేసేసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. మనశ్శాంతిగా ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఈ టెంపుల్ గురించి అయితే చాలా చరిత్రే ఉందండి. దీని గురించి నేను తెలుసుకొని మీకు పూర్తి డీటెయిల్స్ ఒక వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే మహిమ గల తల్లి అండి. అంటే ఇక్కడ ఏదన్నా అనుకుంటే మనుషులు అది నెరవేరుతుందంట అని చెప్పారు నాకు. అంతే అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.